దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వశక్తిమంతుడైన దేవదేవుడైన యెహోవా శక్తివంతమైన వాగ్దానం. నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఆదికాండం 17 అధ్యాయం 1వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు, సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి అయిన దేవుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచు నిందారహితుడు అని చెప్తున్నాడు. నేను సర్వశక్తి గల దేవుడను. ఇది హెబ్రీ భాషలో ఎల్షద్దై అని రాయబడి ఉన్నది. ఎల్ అనగా పరాక్రమం గలవాడనియు, షదై అనగా తల్లి వంటి రొమ్ము గలవాడనియు అర్థం. ఆయన తల్లి వలె ప్రేమ గలవాడై ఉన్నాడు, తండ్రి వలె పోషించున్నాడు, స్నేహితుని వలె సంభాషించున్నాడు. మన అవసరత యావత్తు దయచేయుచున్న మహాప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు, ఈ సర్వశక్తి సంపన్నుడైన దేవుడు. తల్లి గుణలక్షణములు ఎంత ప్రత్యేకమైనవి! ఇలాగూ చెప్పుచున్నది, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరుచుదురేమో గాని నేను నిన్ను మరువనని దేవదేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. 10 నెలలు తన గర్భమందు మోసి కనిన బిడ్డను తల్లి ఎంతగానో ప్రేమించున్నది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు, ఒకవేళ నీ కన్న తల్లి మరిచునా గాని నేను నిన్ను మరువను, నీ జీవితకాలం ఎల్లా నిన్ను నడిపించుదునని వాగ్దానం చేస్తున్న సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి, జగత్రక్షకుడు. తల్లి యొక్క మరో గుణాతిశయము బిడ్డను ఓదార్చుట, కౌగిలించుట. ప్రభు ఇలా చెప్పుచున్నాడు, ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. తల్లి ఒడిలో బిడ్డలు ఉండగా ఎంత ఆదరణ! వారు చింతను మరిచి తల్లి ఒడిలో నిద్రపోచున్నారు. యెహోవా నిన్ను స్తుతించున్నాను, నీవు నన్ను ఆదరించున్నావని యెషయా 12:1 తెలియపరుస్తున్నాడు. ఆయన తండ్రి వలె మనను మోయుచున్నాడు. మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు నీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్తున్నానని ద్వితీయోపదేశకాండ 1:37 తెలియపరుస్తుంది. ప్రతి విధము ఆయన మిమ్మల్ని మోయుచున్నాడు, మీ భారం మోయుచున్నాడు, మీ చింత మోయుచున్నాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు అని ఎల్షద్దై. ఆయనే మన ప్రియ ఎల్షద్దై. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల దేవుడు, బలమైన కార్యం చేయగల సర్వశక్తిమంతుడు, తల్లి వంటి ప్రేమ కలిగిన ప్రేమామయుడు, ప్రేమాస్వరూపి, సత్యస్వరూపి, సర్వాధికారి అయిన దేవుడు. ఆ దేవదేవుని యొక్క శాశ్వత కృపతో మనం నింపబడాలి దేవుని బిడ్డలారు.
పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించునని ద్వితీయోపదేశకాండం 32 అధ్యాయం 11వ వచనం తెలియపరుస్తుంది. మన ప్రియ ప్రభు మన విడవని ఎడబాయని దేవుడు, మన పక్షాన కార్యం చేసే కార్యసాధకుడు, కృప చూపించే కృపామయుడు ఆయనే మన ప్రియ ఎల్షద్దై. ఆ దేవాదేవుడి నామానికి మహిమార్థంగా, ఆ సర్వశక్తి గల దేవుడికి మహిమకరంగా మన జీవితాలు కొనసాగిస్తూ ఆయనలో ఆయనతో కొనసాగుదాం. ప్రభు మహాకృప నిత్యం నిరంతరం మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచు నిందారహితుడు ఉండవని మీరు వాగ్దానం చేస్తారు. మీరిచ్చిన ఈ వాగ్దానం మేరకు ప్రభా మేమందరము నిందారహితులమై సర్వశక్తిమంతుడా నీ సన్నిధిలో నీ ఎడల మేము ఉండటానికి మీ కృపదాయించండి. మీ పరిశుద్ధాత్మ కాపుదలు మాకు అనుగ్రహించండి. మీ పిల్లలుగా మాకు ముద్ర వేయండి. మీ బిడ్డలుగా మమ్మల్ని ఈ లోకాన్ని జయించే జయశాలుగా నా తండ్రి మీ చిత్త ప్రకారం మీ ఇష్ట ప్రకారం కొనసాగి మీ కుమారులుగా కుమార్తెలుగా మమ్మల్ని తీర్చిదిద్ది బిడ్డలందరినీ మీరు ఆదరించండి, దీవించండి, సంరక్షించండి. ప్రసన్నమైన ప్రతి మీ కార్యం మీ బిడ్డలను మా పట్ల జరిగించి మీ మేలుతో వెలుగుతో మమ్మల్ని తృప్తిపరచమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసు నామములో ఈ దినం మొదలుకొని మా జీవితకాల పర్యంతరం మీరు మమ్మల్ని చేపట్టి నడిపించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.